హాయ్, హలో, నమస్తే. మూఢనమ్మకాలపై మనం ఈరోజు ప్రజలకు అవగాహన కల్పించే విధంగా మనం మాట్లాడబోతున్నాం. హాయ్, హలో, నమస్తే. మూఢనమ్మకాలపై మనం ఈరోజు ప్రజలకు అవగాహన కల్పించే విధంగా మనం మాట్లాడబోతున్నాం. బాసర మండలం, నిర్మల్ జిల్లా బాసర మండలం టాక్లీ గ్రామంలో మొన్నటి రోజు జరిగిన సంఘటనపై మీ ముందుకు రావడం జరిగింది. ఈ చేతబడులు అనేది ఎంతవరకు వాస్తవం? ఈ చేతబడులు అన్నది ఇది మూఢనమ్మకానికి ఒక పెద్దపీట. ఈ మూఢనమ్మకాలు అన్నది అదిగా వస్తున్న ఒక తంతు. ఈ తంతు ఏంటంటే, ఎవరైతే గ్రామంలో పెద్ద మనిషికి వినకుండా ఉంటాడో, ఎవరైతే వారు అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంటారో, లేకుంటే మొండిగా మాట్లాడేవారు ఎవరైతే ఉంటారో వారిని ఆ గ్రామ పెద్దలు ఎంచుకుంటారు. ముందు ఎంచుకొని చుట్టుపక్కల ఉన్న వారి నుండి వారికి రుసిగొల్పే ప్రయత్నం చేస్తారు. ఏమనంటే, ఎవరింట్లో ఆరోగ్యం బాగలేదనుకో, ఫలానా వ్యక్తి మనకి వినకుండా ఉన్నాడు చూడు, వాడే చేతబడి చేస్తున్నాడు, వాడు చూడండి గుడికెళ్ళి పూజలు చేస్తున్నాడు, ఇక అమావాస్య రోజు పూజలు చేస్తున్నాడు, పున్నమి రోజు పూజలు చేస్తున్నాడు అంటూ ఒక అపోహను పుట్టిస్తూ వారిపై ప్రజలకు కోపోద్రులయ్యే విధంగా ఈ తతంగాన్ని నడిపిస్తారు. తీరా చూసేసరికి ఎవరైతే వారికి బంధువులు కానీ వారికి కొద్దిగా దూరంగా ఉన్న వారిని రెచ్చగొట్టి వారి ఇంట్లో ఎవరైతే ఆరోగ్యంగా ఉండారో వారి వల్లనే ఈ ఆరోగ్యంగా ఉండలేరు అన్న ఒక అపవాదును అంటగట్టి వాళ్ళపై రుసిగొల్పి వాళ్లకు టైం చూసుకొని కొట్టే ప్రయత్నం చేసే విధానం ఇది ఒక చేతబడి వస్తుంది అప్పటి నుంచి, అనాది నుంచి. మీ ప్రజలారా, నాయకులారా మరియు పోలీస్ అధికారులారా, మీరు కొంచెం దీని వెనుక ఎవరున్నారన్నది పసిగట్టి వారికి చట్టరీత్యా చర్య తీసుకున్నట్లయితే ఈ మూఢనమ్మకాలపై దాడులు జరిగేది ఆగుతుందని నేను వీటిపై ఎన్నో స్టోరీలు చేశాను. గత ప్రముఖ ఛానల్లో పనిచేసినప్పుడు నేరుగా గ్రామాలలోకి వెళ్ళి మేము వెహికల్ తీసుకెళ్తే వెహికల్కు అగ్గిపెట్టే విధంగా వాళ్ళు మాకు భయభ్రాంతులకు గురి చేసేవారు. మేము ఒకటే ఛాలెంజ్ చేసేవారు, ఒకవేళ వాళ్ళకి చేతబడి చేయడం ఒకవేళ వస్తే మా ముందర చేయమనండి. ఇలాంటి తంతు ఇంతవరకు నేను చూడలేదు, జరగదు కూడా. ఓన్లీ కెమికల్కి సంబంధించిన ఒక రియాక్షన్. వీరు ఏం చేస్తారంటే మనిషి మనోధైర్యం కోల్పోయే విధంగా వీరు ముందు భయభ్రాంతులకు గురి చేసి మెంటల్గా వారికి వీక్ చేస్తారు. వీక్ చేసేసి వారు ఏ పని చేయలేని స్థితికి దిగజార్చే విధానమే ఇది ఒక చేతబడి అనే విధానం. మీరు ఈ చేతబడులు అన్నది నమ్మవద్దు. ఈ చేతబడులు అన్నది కొంతవరకు మానసికమైన ఒత్తిడితోని వారు మానసిక లోనుబడి వారు పిచ్చి చేష్టలు చేయడానికి ఈ అనువుగా మారుతుంది. అయితే వీటన్నిటికి కూడా ఆయుర్వేదిక్ సంబంధించిన కొన్ని ఔషధాలు ఉన్నాయి. ప్రధానంగా ఈ వీరికి ఎవరైతే మనోధైర్యాన్ని కోల్పోతారో వారికి గ్రీన్ జ్యూస్ అన్నది ఇచ్చినట్లయితే వారికి ధైర్య మనోభావాలు కలుగుతాయి. దానికి ప్రధానమైన ములక్కాయ, ఈ పప్పులో వేసుకునే మునక్కాయ ఉంటుంది చూడండి, దాని ఆకు, మళ్ళీ కొత్తిమీర, కరివేపాకు, ఇవి మూడు కూడా మార్నింగ్ అవర్స్లో మిక్సీలో పట్టి దాని రసాన్ని ప్రొద్దున పూట ఏం తినకుండా మనం ఇచ్చినట్లయితే వారికి పుష్కలమైన విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా అంది బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. ఆ బ్రెయిన్ యాక్టివ్ ఉన్నప్పుడు ఇలాంటి పిచ్చి తంతువులన్నీ చేసినవన్నీ కూడా నేరుగా ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. ఇప్పుడు అక్కడ జరిగిన విషయాలను మనం స్క్రీన్ పైన చూడవచ్చును. ఆ వృద్ధ దంపతులను వారికి సంబంధించిన బంధువులు, మరి వారి కులం కాని వారు ఒకరు వచ్చి వారిని చితకబాదడం జరిగింది. మేము నేరుగా వారి ఇంటికి వెళ్ళి సంప్రదించాము. వారికి కూడా చెప్పాము, చట్టం ఉంది, చట్టం మీ అందరికీ రక్షణగా ఉంటుంది, మీరు ఏ దాన్ని కూడా చేతిలోకి తీసుకోవద్దని వారికి ధైర్యం కల్పించి రావడం జరిగింది. ఇలాంటి తంతువులను ఎవరు నమ్మకండి. పిల్లల ఆరోగ్యం బాగలేదంటే మానసిక ఒత్తిడికి వాళ్ళు లోనై ఉండాలి, లేదా ఏదైనా అనారోగ్యం రోగన బారి పడి ఉండాలి. మీరు అన్ని శస్త్రచికిత్సలు చేసిన తర్వాత నిర్ధారణకు రావాలి. ఎవరైనా చేతబడి చేశారు అంటే, ఒకవేళ చేతబడులే ఒకవేళ ఉన్నట్లయితే, చేతబడులు చేసేంత శక్తి వాళ్ళ దగ్గర ఉంటే గ్రామానికి పెద్ద మనిషి కావచ్చు, గ్రామంలో ఉన్న వారిని పని చేయకుండా చేయవచ్చు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా కావచ్చు, దేశానికి ప్రధానమంత్రి కూడా కావచ్చు. ఆ చేతబడి దాంట్లో అసలు చేతబడి అన్నదే నమ్మకూడదు. చేతబడి అన్నది ఒక మూఢనమ్మకం. ఇది ఇతరులను భయభ్రాంతులకు గురి చేసే ఒక తంతు ఇది. ఈ తంతులో మనం చిక్కుకొని మనం మానసికంగా చదువుకున్న వారు కూడా ఈ దాంట్లో కూరుకుపోతారు. ఎందుకంటే ఆ తల్లిదండ్రి చెప్పే విధానాలు ఈ చదువుకున్న పిల్లలకు కూడా భయభ్రాంతులకు గురి చేస్తాయి. ఇలాంటివి నమ్మకండి. ఇలాంటి పునరావృతం కాకుండా చట్టపరమైన చర్యలు పోలీసు వారు తీసుకుంటారని మేము ఆశిస్తున్నాము. ఈ గ్రామవాసులను చూడండి, అమాయకులు వారు, వారి బ్రతికేదో వారు బతుకుతున్నారు. వాళ్లకు నానా మాటలంటూ అక్కడున్న వృద్ధులను కూడా చూడకుండా చితకబాదడం, చితకబాదే విధంగా ఎవరు చేశారన్నది కూడా పోలీసు వారు గ్రహించాలి. గ్రామంలో ఉన్న ఎవరైతే పెద్ద మోతుబారులు ఉంటారో వారు ఇటువంటి వాళ్ళందరినీ గమనిస్తూ ఉంటారు. ఎవరిని కొట్టాలి, ఎవరినైతే కిందికి చేయాలనుకుంటారో వారికి చేతబడులు లేదా ఏదో ఒక విధమైన అపోహను కల్పిస్తూ ప్రజలను రెచ్చగొట్టి వారి మీదకి ఉసిగొల్పడం వారు వెన్నతో పెట్టిన విద్య. వాళ్ళు అదే విధంగా బతుకుతూ వాళ్ళ కాలాన్ని గడుపుకుంటారు. ఇలాంటి వారిని పోలీసు వారు గుర్తించి ఈ అమాయకమైన దెబ్బలు కొట్టినవారు, దెబ్బలు తిన్నవారు, వీళ్ళ ఇద్దరు కూడా తప్పుండదు. మీరు పోలీసు వారు గ్రహిస్తారని మేము ఆశిస్తున్నాము.
వీరి వెనుక ఎవరైతే నేర్పారో, వీరందరికీ ఎవరు రుసిగొల్పారో వారిని గ్రహించండి. అలాంటి వారికి చట్టపరమైన శిక్ష పడినట్లయితే ఇలాంటి తంతువులన్నిటి కూడా ఫుల్ స్టాప్ పడుతుందని మేము సవినయంగా మీకు మనవి చేసుకుంటున్నాము.
పక్క పంటే ఉన్నది.
జై హింద్.
అట్లా పోతాం, పని పడితే ఇట్లా రోజుకు పోతాం కదా, నువ్వు ఇల్లు తిరగాల తిరుగుతావా అని అనుకుంటా కొడుతున్నారు.
అంటే వాళ్ళ ఇంట్లో పానం మంచిది ఎవరికన్నా?
ఇక వాళ్ళ ఇంట్లో అయితే పానం మంచిగా లేదు, వాళ్ళకి ఎరక లేదు. వాళ్ళ ఇంట్లో మాత్రం పానం మంచిగా లేదు ఆనాటి. అందుకు మాకు మా అనుమానం బట్టాటిందని మేము ఇక ఏమనలేదు అంటే అని మనం ఏం చేయలేదు, మనకు అనలేదు. గలీజ్ గలీజ్ బూతు బూతు మాటలు అని ఆనాటిండ్రు. మనం ఇంటికి పోలే అంటే అని సప్పుడు దాకా ఉంటే వాళ్ళకి ఇట్లా చెప్పి వాళ్ళతోని ఇంట్లో వచ్చి ఒళ్ళేసి అందరు అందరు వచ్చి కొడుతున్నారు.
పోలీసు వాళ్ళు వచ్చారా మరి?
నిన్న మేము టౌన్కి పోయినాం, వాళ్ళు వచ్చిండ్రట.
అంటే ఈ కాలంలో కూడా చేతబడులు బీతబడులు నమ్ముడు అది అర్థమైతలేదు.
చేతబడే చేసినావు అని కొట్టాటిండ్రు. నీ పానం తీస్తా, నీ ముండి అది నీకు నరికేసి కొండపోతా లంజా, నీకు నరికేసి కొండపోతా.
అంటే ఓన్లీ పాత కక్షలతోనే కొట్లాట ఇది.
నరికేసి కొండపోతా నీకు.
నరికేసి టౌన్కి పోతా.
నా 20 ఎకరాలు పోయితే బాయా. చాటు మాకు. మా తాత కమ్మ ఇచ్చింది మస్తు ఉన్నది, నీది తినట్నేనా అన్నట్టు. మా బావ ఇల్తే పోయిండు బాడ.
అది ఇల్లు, ఇది ఇల్లు, ఇది ముంగట ఇల్లు.
లంజ, నువ్వు నీది తినట్నేనా, నువ్వు మంత్రం చేస్తావు లంజ. నేను బడికి పోయినా. బడికి అంటే బయటనే పోయినా సార్ నేను.
బడికి కాదు సార్.
ఇష్ట.
దీనికి ఉన్నది క్రాప్ లోన్. లోన్ కట్టడానికి 4000 రూపాయలు తక్కువ పడ్డాయి. అక్కడ బాబురావు సార్ అని ఉంటాడు, ఈ ఊరు ఆయన.
బాసర్లో ఉంటాడు.
బాసర్లో. తమ్మ, నాకు ఇట్లా పైసలు తక్కువ పడ్డాయి రా, గీ సార్ తోటి కొద్దిగా మాట్లాడవా, రేపు ఎల్లుండి తెచ్చిస్తా, నేను ఇయ్యాల లోన్ కడతా అంటే, అక్క నేను ఫోన్ చేస్తాను పో అన్నాడట. అయినా అక్కడ లేడట. లేకపోతే అయ్యో గీన్నే ఉన్నది కదా అని గేట్ ముందరికి వెళ్ళి రాగా అక్కడ వాచ్మెన్ ఉంటాడు.
అవును.
లోపలికి పోనిస్తాడా? పోనీయడు. వాచ్మెన్, నువ్వెందుకు వచ్చినావా? నాకు బాబురావు సార్ కావాలి. మరి బాబురావు సార్ ఇయ్యాల భైంసాకు పోయిండు, మరి కొద్దిగా ఫోన్ నెంబర్ ఇయ్యవా అంటే ఫోన్ నెంబర్ తీసుకొని వచ్చింది మా అమ్మ.
ఆయనతోనే మాట్లాడిపించిన.
ఫోన్ నెంబర్ అది, ఆ నెంబర్ తోటి ఆ సార్ తోటి
మాట్లాడి. పో నువ్వు.
ఇగో ఈ పాపం మా అమ్మ చేసింది. మాకు అమ్మనే, ఆనికి అమ్మనే, ఆనికి అమ్మనే, ఆనికి అమ్మనే, అందరికి అమ్మనే. వాళ్ళ అమ్మలు ఎత్తారు, మా అమ్మ అంతే.
నువ్వు ఎందుకు పోయినావు ఆడ? నువ్వే చేసినావు.
దానికి ఆ బండు మీతోటి మాకు చెప్పుకోకూడదు సార్. మేము ఆడోళ్ళం, మీకు సుత అన్నీ తెలుసు. కానీ ఆ బండు ఆ రకంగా బండు దాని మీద ఉంది. ఖాళీ దాని తలకాయ కోసి మా తమ్ముడు జైలుకు పోతాడు. కోసేయాలని వచ్చింది. మా అమ్మని కొయ్యాలా, మాతోటి అయినా మందం తనలాడతాం, లేకపోతే పరమాత్ముడు అని చేతిలో పోయేదంటే పోతాం. ఇంకా సమస్య ఏముంటుంది ఇక?
మరి చిక్కుడే.
అవన్నీ ఉండే.